ఏపీ సచివాలయంలో cm chandrababu naidu అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కేబినెట్ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మినహా అందరు మంత్రులు హాజరయ్యారు. మంత్రివర్గ భేటీలో సీఎం చంద్రబాబు మినిస్టర్లకు దిశానిర్దేశం చేశారు. అలాగే ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. మంత్రివర్గ భేటీలో తీసుకున్న కీలక నిర్ణయాల్లో భాగంగా నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పిస్తూ కేబినెట్ నిర్ణయించింది. అలాగే ప్రోత్సాహక మండలి సమావేశంలో ఆమోదం తెలిపిన పరిశ్రమలకు భూ కేటాయింపుతో పాటు రిజిస్ట్రేషన్ విలువల పెంపు అంశాలపై నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరోవైపు ఫిబ్రవరి 24వ తేదీ నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. కేబినెట్ భేటీలో పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలపై చర్చించారు. ఎంఎస్ఎంఈల పాలసీలో మార్పులకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టు సమాచారం. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల మహిళలకు మేలు జరిగేలా కేబినెట్లో నిర్ణయాలు తీసుకోవడంతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు పెండింగ్ ఇళ్ల నిర్మాణానికి కొత్తగా టెండర్లు పిలిచేందుకు ఆమోదం తెలిపింది మంత్రివర్గం. త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో మంత్రులు బాధ్యత తీసుకోవాలని సీఎం సూచించారు. వచ్చే 3 నెలలు మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై విస్తృత ప్రచారం కల్పించాలని వారిని ఆదేశించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం స్కీమ్ ప్రారంభిస్తామని, అలాగే ఏప్రిల్ నుంచి మత్స్యకార భరోసా పథకంపై దృష్టి పెట్టాలని సీఎం మంత్రులకు సూచించారు. మరోవైపు వైన్ షాపుల మార్జిన్ 14% పెంపు, అన్నదాత సుఖీభవ విధి విధానాలపై కేబినెట్ భేటీలో చర్చించినట్టు సమాచారం. మరోవైపు ఏపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని సీఎం చంద్రబాబు కొట్టిపారేశారు. విద్యుత్ బిల్లుల పెంపు విషయంలో ఆయన స్పష్టత ఇచ్చారు. కరెంటు ఛార్జీలు పెంచేందుకు వీల్లేదని తేల్చి చెప్పారు. అవకాశం ఉంటే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మంత్రులకు సూచించారు. కేబినెట్ సమావేశంలో భాగంగా సీఎం చంద్రబాబు మంత్రుల ర్యాంకింగ్స్ను విడుదల చేశారు. వివిధ శాఖల్లో ఫైళ్ల క్లియరెన్స్లో ముందంజలో ఉన్న మంత్రుల పేర్లను ప్రకటించారు. ఈ లిస్టులో నెంబర్ 1 స్థానంలో మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నిలిచారు. అదేవిధంగా 6వ స్థానంలో cm chandrababu naidu, 10వ స్థానంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇక 8వ స్థానంలో మంత్రి నారా లోకేష్ నిలిచారు. ఫైళ్ల క్లియరెన్స్లో చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ నిలిచారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మంత్రులు శాఖాపరమైన వ్యవహారంలో చురుకుగా వ్యవహరించాలని సూచించారు. మొదటి 6 నెలలు చూసి చూడనట్టు వ్యవహరించామని, ఇకపై ఫైళ్లు క్లియర్ చేయకపోతే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. తాజాగా కేంద్ర బడ్జెట్ వచ్చిందని, త్వరలోనే రాష్ట్ర బడ్జెట్ రాబోతుందని అన్నారు. కేంద్రం నుంచి నిధులను మనమే తెచ్చుకోవాలని మంత్రులకు గుర్తు చేశారు. రాబోయే 3 నెలలు మంత్రులంతా జనంలోనే ఉండాలని ఆదేశించారు. ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో మంత్రులు బాధ్యత తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు.